ఈరోజు డిసెంబర్ 1వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ నీరటి ఎల్లయ్య గారి మొదటి సంవత్సరికం సందర్భంగా వారి కూతుళ్ళు మరియు అల్లుళ్ళు విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్తము సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. గుదికొండ వసంత లక్ష్మీనారాయణ దంపతులు, ఎం శారద ఆదినారాయణ దంపతులు, కె పద్మ తిరుపతి గారు, తిరుపతి దంపతులు మరియు ఇతర కుటుంబ సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్గస్థులైనటువంటి నీరటి ఎల్లయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి కూతుళ్ళు, అల్లుళ్ళు, వారు ఎల్లయ్య గారు స్వర్గస్థులైనటువంటి వారు శోక సముద్రంలో ఉన్నప్పటికీ అనేక మంది అవసరార్థులకు ఆహార వితరణ చేసి ఈ కార్యక్రమానికి సహాయం అందజేసినందుకు వారికి, వారి కుటుంబాలకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ.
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 మరొకసారి స్వర్గస్థులైనటువంటి నీరటి ఎల్లయ్య గారి ఆత్మకు శాంతి కల కోరుకుంటున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ.